హాయ్ ఇలా అంత మంచేనా? మనం మొన్న జడలేసుకున్నాం చూసిర్రా? ఆ మక్క కంకులు అన్నీ రెడీగా అయినాయి. రండి దగ్గరకు రండి చూపిస్తా. ఇగ్గో గింజలు వచ్చేసినాయి కాబట్టి మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్ పీకలన్నీ బ్రౌన్ కలర్ అయినాయి, తీసేసుకుందాం. చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ బ్రౌన్ కలర్ అయినాయి కాబట్టి ఈ ఆకులన్నీ చిన్న చిన్నగా కొట్టినామంటే మన కోళ్లకు దానా అవుతుంది. మీకు ఒక విషయం తెలుసా? ఇవాళ పొద్దుగాల లేచేటోళ్ళకు గార్డెన్లో సర్ప్రైజ్ ఏంటిదంటే, మేము వచ్చేటోళ్ళకు కోళ్ళు మొత్తం డోర్ ఓపెన్ చేసి ఉండే మొత్తం కోళ్ళు బయటకు వచ్చినాయి. అన్నింటి దొరకబట్టి ఇప్పుడే లోపలేసినాం. ఇటు వచ్చి చూసేటోళ్ళకు కంకులు బ్రౌన్ కలర్ అయినాయి, అయితే తెంపుకుంటాను. ఏం కాదు, ఇది ఇరిగిపోయినా కూడా ఏం కాదు, ఎందుకంటే వీటి ఆకులు మొత్తం ఇప్పుడు కోళ్ళకేసేస్తాం మనం. ఏ కొమ్మలు కొమ్మలు వచ్చినాయి.
അമ്മ ഞാൻ
ఇది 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 వెరీ గుడ్. మది మది కొంచెం ఇని బాకీ. ఇది ఇవాళ మా కంకుల హార్వెస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా కోళ్ళన్నీ బయటకు వచ్చిన దొరకబడదని రా అనేటోళ్ళకు ఊరికొచ్చిన, కానీ చూసేటోళ్ళకు సర్ప్రైజ్ ఇది కూడా దొరికింది అనమాట. ఇవాళ సర్ప్రైజ్ మీకేం దొరికింది చెప్పండి కామెంట్లలో.